విజ్జి, ఒక చేత్తో ఇది పట్టుకో.
ఎందుకు ముగ్గేసుకోనా?
నీకు బీఈడి ఎంట్రన్స్లో ర్యాంక్ వచ్చింది. ఇక్కడి నుంచి నీకు చాయ్ పిస్తా కూడా పని ఉంటుంది.
వావ్, నిజంగా నేనైతే నమ్మనేది చూపించు. నిజమండి, అస్సలు నమ్మలేకపోతున్నా. నిజంగా అస్సలు ప్రిపేరే అవ్వలేదు నేను నిజంగా. Thank you.
నాకైతే టీచింగ్ అయితే చాలా ఇష్టం అన్నమాట. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత డిస్కంటిన్యూ అయితే చేశాను. బీఈడీ ఉంటే బాగుంటుందని చెప్పి నేను ప్రిపేర్ అవుదాం అనుకున్నాను. సో దానికోసం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను. అస్సలు ప్రిపేర్ అవ్వలేదు, కానీ నాకు ర్యాంక్ వచ్చింది. అంతా దేవుడి దయ వల్ల. ప్లీజ్ మన ఛానల్ని